హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ ఫోల్డింగ్ డైనింగ్ టేబుల్ అనేది పెట్టుకుంటున్నారు కదా, అది మనకి నిజంగా యూజ్ అవుతుందా అవదా అనేది చెప్తున్నానండి. మేము ఉంటున్న ఇంట్లో ఇలాగే మనకి వాల్కి ఫోల్డింగ్ డైనింగ్ టేబుల్ అని పెట్టారు. నిజంగా నా సజెషన్ అయితే వద్దండి. అది అది జస్ట్ పిల్లలు ఏదైనా చదువుకుని వర్కులు చేసుకోవడానికి, లేదంటే దాని మీద ఏదైనా ఇలా వాటర్ బాటిల్స్ గ్లాసులు అలాంటివి పెట్టుకోవడానికి, అంతకు మించి కూడా దేనికి ఉపయోగపడదు. ఎందుకంటే లేదైనా ఏదైనా ల్యాప్టాప్ వర్క్ చేసుకోవడానికి, అది కూడా ఖచ్చితంగా చెప్పలేం. ఏమాత్రం మనము కొంచెం బరువు ప్రెస్ చేసినా అది కిందకి మనకి ఫోల్డ్ అయిపోతుందండి, కాయదు. అలాగే నెక్స్ట్ ఏంటంటే, నేను టూ త్రీ టైమ్స్ దాని మీద ఏమీ పెట్టలే, జస్ట్ సామాన్లే కొంచెం పెడితే అది మనం వాడుతున్న కొలది కూడా ఫోల్డింగ్ అనేది లూజ్ అయిపోతుందండి. మనం పైకి స్టిఫ్గా పెట్టినా కూడా ఖచ్చితంగా ఉండదు. చాలామంది ఇలా డైనింగ్ టేబుల్గా పెట్టుకుంటున్నారు, ఇదైతే వేస్ట్. ఏదో ల్యాప్టాప్ వర్క్ కోసమో పిల్లలు చదువుకోవడానికి కోసమో ఏదో కార్నర్లో టేబుల్లా పెట్టుకుంటే అది పనికొస్తుందేమో, కానీ ఇలా డైనింగ్ టేబుల్గా యూజ్ చేయాలంటే మాత్రం చాలా వేస్ట్ అండి. మీకు నేను చూపించాను చూసారు, అలా ఫోల్డ్ అయిపోయి అన్ని త్రీ టూ త్రీ టైమ్స్ పడిపోతే నాకు నేను అక్కడికి స్టిక్ అనేది పెట్టి దాన్ని టేప్ తోటి వంగకుండా అనమాట, ఫోల్డ్ అవ్వకుండా దాన్ని టేప్ చుట్టి ఉంచామన్నమాట. అసలు దేనికి ఉపయోగపడదు. అలా పెట్టుకున్న తర్వాత ఏదో భోజనం చేసామంటే చెయ్యడానికి అని తప్పించి కానీ దేనికి ఉపయోగపడదండి. మనం భోజనం చేస్తున్నప్పుడు జస్ట్ చెయ్యి ఇలాగ ప్రెస్ చేసినా కూడా మొత్తం అన్నీ మనకి దడదడమని కిందకి పడిపోతాయి. అలాగే టూ త్రీ టైమ్స్ నాకు అనుభవం అయ్యింది. అండ్ వాడితే మాత్రం అది లూజ్ అయిపోయి ప్రాబ్లం అయిపోతుంది. అది చాలా వేస్ట్ నాకు తెలిసి. నేను అనుభవంగా చెప్తున్నాను. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా, ఎవరైనా పాతింట్లోనే ఫోల్డింగ్ డైనింగ్ టేబుల్ పెట్టుకుందాం, ప్లేస్ అనేది మనకి యూజ్ అవుతుంది కదా ఏదైనా పండగలప్పుడు పూజలప్పుడు అని అనుకుంటే మాత్రం చాలా వేస్ట్ అండి. ఎవ్వరూ పెట్టుకోవద్దు. ఇది నా సజెషన్.